హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaarahi Natural Farms. ఇక్కడ కనిపించే ఎలివేటెడ్ shed వచ్చి మేము కొత్తగా కట్టించుకున్నాం. ఈ shed సైజ్ వచ్చేసి 60 బై 40 అనమాట. పొడవు వచ్చి 60, వెడల్పు వచ్చి 40. కింద బేస్మెంట్ వచ్చి మనం 10 ఫీట్ అయితే వదులుకున్నాం. ఎందుకంటే బాగా స్పేస్ కూడా ఎక్కువ వస్తుంది. సో ఇలా స్పేస్ ఎక్కువ రావడం వల్ల మనకి ట్రాక్టర్ ఎప్పుడన్నా లిటర్ వేసుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. సో మేము స్పేస్ అనేది ఎక్కువ ఎంచుకున్నాం. మనం ఈ shed కి అయితే మనం 30 ఫీట్ ర్యాంప్ అయితే ఎంచుకోవడం జరిగింది. ఈ ర్యాంప్ వచ్చి మనము సిమెంట్ కాంక్రీట్తో ఎంచుకున్నాం. చాలా వరకు షెడ్స్ అయితే ఈ ఫ్లోర్ మ్యాట్ యూస్ చేసుకొని ఈ ర్యాంప్స్ అయితే వేయడం జరుగుతుంది. కాకపోతే మనం అయితే స్టాండర్డ్గా ఉండాలని చెప్పేసి ఈ సిమెంట్ కాంక్రీట్ తోటి ఈ ర్యాంప్ అనేది 30 ఫీట్ వేయించుకోవడం జరిగింది. ఇలా వేయించుకోవడం వల్ల మనకైతే లైఫ్ వస్తుంది. ప్లస్ పైకి వెళ్ళడానికి దిగడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. మీకు ఇప్పుడు ఇంటీరియర్ వ్యూ ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుందో ఎలివేటెడ్ shed లో. సో వన్స్ మీకు లోపల చూసారనుకో, ఇక్కడ మీకు పార్టీషన్ చేయడం జరిగింది. ఈ పార్టీషన్ అనేది ఎలా చేసామంటే మనం 10 పొట్టేల పిల్లలకి సపరేట్గా, ఒక 20 పొట్టేల పిల్లలకి సపరేట్గా అట్లా కొన్ని 4-5 రకాల పార్టీషన్లు చేపించాము. సపోజ్ ఎప్పుడైనా పొట్టేల పిల్లలకి ఒకటి రెండు బాగాలేకపోయినా వాటిని సపరేట్గా వేయడానికి ఒక 5 పొట్టేల పిల్లలకి సపరేట్ వేయడానికి ఒక పార్టీషను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కనిపిస్తున్న వచ్చి ఇప్పుడు 20 పిల్లలకి సపరేట్ పార్టీషన్ అనమాట. ఇదంతా ఒకే పార్టీషన్లో 20 పిల్లలు పడతాయి. ఇప్పుడు రైట్ సైడ్లో చూస్తే 5 పిల్లలు పడతాయి. సో ప్రస్తుతానికి ఈ వీడియోలో ఏంటంటే మన ఎలివేటెడ్ shed లో ఓవర్ వ్యూ ఎలా ఉంటుందనేది చూపించాను. సో ఫర్దర్ వీడియోస్లో ఇన్ డెప్త్గా అసలు ఈ shed ఎలా కడతాము, అసలు ఎలా కట్టాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఎక్కడ మెటీరియల్ తెచ్చుకోవాలి, ఏంటి అనేది ఫర్దర్ మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇప్పుడు కనిపిస్తున్న పొట్టేళ్ళు అయితే ఇవి మన ఫస్ట్ బ్యాచ్. ఇవి మొత్తం 65 ఉన్నాయి. ఇవి మొత్తం కూడా నెల్లూరు చుట్టు పొట్టేళ్ళు. ఇవైతే మనం 1 మంత్ బ్యాక్ గూడూరు నుంచి తెప్పించడం అయితే జరిగింది. వీటికి వేసే అన్ని రకాల గడ్లు కూడా మనం మన పొలంలోనే వేసుకున్నాము. వాటి గురించి అయితే నేను సపరేట్ వీడియో చేసి చూపిస్తాను. మీకు ఇప్పుడు ముందర కనిపిస్తున్న shed అయితే అది కోళ్ళ కోసం వేసిన shed. అందులో మనమైతే కోళ్ళు, నాటుకోళ్ళు సపరేట్గా పెంచుతున్నాము. అలాగే మేము అవకాడో ఫార్మింగ్ కూడా చేస్తున్నాము. వాటి గురించి కూడా సపరేట్ వీడియోస్ అయితే ఫర్దర్ చేస్తాను. ఓవరాల్గా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఇంటిగ్రేటెడ్ ఫామ్ అంటే ఎలా ఉంటుంది, మా ఫామ్లో ఏమేం చేస్తున్నాం చెప్పడానికి అయితే చేశాను. సో ఫర్దర్ వచ్చి మీకు ఏదైనా ఇన్ డీటెయిల్గా ఈ shed ఎలా కడతాము, ఈ shed అంటే ఇంటిగ్రేటెడ్ shed కి ఏమేం కావాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మెటీరియల్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా మీరు కామెంట్స్ పెట్టండి. ఫర్దర్ వచ్చి నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను, అందులో ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please subscribe my channel. Thanks for watching.